జైత్రయాత్రను తలపించిన బస్సు యాత్ర మేమంతా సిద్ధం యాత్రకు అపూర్వ ఆదరణ సీఎం వైఎస్ జగన్కు అడుగడుగునా నీరాజనాలు అరచేతుల్లో హారతి కర్పూరాలతో స్వాగతాలు ఇరవై రెండు రోజుల పాటు రెండు వేల వంద కిలోమీటర్ల బస్సు యాత్ర ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు పదహారు సభలు ఆరు ప్రత్యేక సమావేశాలు తొమ్మిది భారీ రోడ్ షోలు నేను కోరినట్లే నాకు అధికారం ఇచ్చారు కానీ నేను దాన్ని అధికారం అనుకోలేదు మిమ్మల్ని చూసుకునే బాధ్యత అనుకున్నాను ప్రతి ఇంట్లో ప్రతి వ్యక్తికి మంచి చేసే అవకాశం మీరు ఇచ్చారు అనుకున్నాను నేను అలాగే నా కర్తవ్యాన్ని నిర్వర్తించాను ప్రతి ఇంటికి మేలు చేశాను ఇది మీ ప్రభుత్వం మీ తమ్ముడి ప్రభుత్వం మీ సోదరుడి ప్రభుత్వం గత డెబ్బై ఏళ్లలో ఏ ప్రభుత్వానికి సాధ్యం కానివి ఎన్నో చేసి చూపించాను నేను చెప్పినవన్నీ నిజం అనిపిస్తే నేను నిజంగా మీకు మేలు చేశాను అనిపిస్తే నాకు ఓటు వేయండి లేదు లేదు నేను మీకేమీ చేయలేదనిపిస్తే నాకు ఓటు వేయద్దు అని చెబుతూ తన ఐదేళ్ల పాలన మీద మార్కులు వేయించుకునేందుకు ప్రజాస్పందన తెలుసుకునే నిమిత్తం సీఎం వైఎస్ జగన్ చేపట్టిన మేమంతా సిద్ధం బస్సు యాత్ర ఈ రోజుతో ముగుస్తోంది మార్చి ఇరవై ఏడున ఇడుపులపాయలో ప్రారంభమైన బస్సు యాత్ర నేడు టెక్కిలలో ముగిసింది ఇరవై రెండు రోజుల పాటు రెండు వేల వంద కిలోమీటర్ల మేర జరిగిన ఈ బస్సు యాత్ర ఒక జైత్రయాత్రను తలపించింది ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను బహిరంగ సభల్లో సీఎం వైఎస్ జగన్ ప్రసంగించారు ఆరు ప్రత్యేక సమావేశాల్లో జగన్ పాల్గొన్నారు రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై ఆరు నియోజకవర్గాల్లోనే కోట్ల మందికి స్పృశిస్తూ సాగిన ఈ యాత్ర ఒక ఆత్మీయ యాత్రగా మారింది ఎక్కడికక్కడ మహిళలు వృద్ధులు రైతులు యువత తమ అభిమాన నాయకుణ్ణి చూసేందుకు నిప్పులు కక్కే ఎండను సైతం లెక్క చేయకుండా వేచి ఉన్నారు ఆయన వెంట ఆ బస్సు వెంట పరుగులు తీసి మరీ సెల్ఫీలు సంపాదించి దాన్ని అపురూపంగా దాచుకున్న యువతి యువకులు ఎంతోమంది మా అన్నకు కష్టం చెప్పుకుని స్వాంతన పొందాలని భావించి ఆయన్ను కలిసి గోడు వెళ్ళబోసుకుని కన్నీళ్లు తడుచుకుని భరోసాతో అన్నకు బాయ్ బాయ్ అంటూ సాగనంపిన ఆడబిడ్డలు ఎంతోమంది మనవడా నువ్వు మళ్లీ రావాలి మాకందరికీ మంచి చేయాలి అంటూ ఆశీర్వదించి పంపిన అవ్వాతాతల ఆశీర్వాదాలు ఆ బస్సులో మూటలు మామయ్య నువ్వు మళ్ళీ వస్తావుగా అంటూ వీడ్కోలు పలికిన పిల్లల చిరునవ్వులు జగన్ మోములో ప్రతిబింబించాయి ఇలా ఒకటా రుండా ఎన్నో గుండెలను ఎంతో మంది మనసులను తడుముతూ ఈ యాత్ర సాగింది తాను గతంలో ప్రతిపక్ష నేతగా నడిచి వెళ్లిన మార్గంలో మళ్ళీ ఇప్పుడిలా అప్పుడు ఎలా ఉండే స్కూళ్ళు ఇప్పుడెలా మారాయి అప్పుడు కష్టాలతో కన్నీళ్లు ఇంకిన కళ్ళు ఇప్పుడు తనను ఆనందం నింపిన ప్రేమతో దగ్గరకు పిలుస్తుంటే ఏ నాయకుడికి మాత్రం ఆనందం కాదు ఈ యాత్ర మొత్తం రాష్ట్ర రాజకీయ చిత్రాన్ని ప్రజల మూడ్ను మార్చేసింది ఎక్కడికక్కడ జగన్ మావాడే నేను సైతం జగన్ వెంట అంటూ వేర్వేరు పార్టీల నుంచి వచ్చి చేరుతున్న వాళ్లతో జిల్లాలో పార్టీ విభాగం కిక్కిరిసిపోతుంది రానున్న ఎన్నికల ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనే దానికి ఈ బస్సు యాత్ర ఒక నిదర్శనం మళ్లీ వస్తాను మీకు మరింత మంచి చేస్తాను అని చెబుతూ జగన్ వెళుతున్న దారిని చూస్తూ ప్రజలు అరచేతుల్లోని హారతి కర్పూరాలు వెలిగించి విజయీభవ అంటూ ఆశీర్వదించి పంపించారు